హాయ్ అండి, ఈరోజు అయితే ఉసిరికాయ ఒరుగు ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. నేను పెద్ద ఉసిరికాయలు అనుకోండి, చిప్స్ కట్టర్తో చిప్స్ లాగా చేసుకుని ఎండబెట్టుకోవచ్చు. ఇవి మరీ చిన్నవిగా ఉన్నాయి. వీటిని చిప్స్ లాగా చేసేటప్పుడు వేళ్ళకు తగిలి ప్రాబ్లం అవుతుంది అనేసి నేను ఇట్లా పెద్ద గిన్నెలో కాస్త వాటర్ పోసుకుని తర్వాత చిన్న గిన్నెలో ఈ కాయలు అయితే వేసుకున్నాను, ఇట్లా ఒలవడానికి వీలుగా. ఇప్పుడు వీటిని ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని తాంబాలంలో వేసుకుని ఎండబెట్టుకుందాము. ఎండినవి అస్సలు కలర్ మారవు. మనకు సాంబార్లోకి, షర్బత్లోకి, కారం పొడికి దేనికైనా పనికొస్తాయి. ఇవన్నీ ఒలిచేసుకుందాం. ఇప్పుడు ఒలుచుకొని ఈ విధంగా చిన్నగా చేసుకోవాలి. వీటిని డైరెక్ట్ వాటర్లో ఉడికించుకోలేదండి. చూడండి, కింద ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను. అందులో ఈ చిన్న గిన్నెలో పోసుకుని శుభ్రంగా కడిగి అందులో పోసుకుని అయితే ఆవిరి మీద ఉడికించుకున్నాను. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని మనము ఒలుచుకున్న తర్వాత ఈ పీచుకు పట్టి ఉంది కదా, ఇవి నాటుకాయలు. వీటికి బాగా పీచు ఉంది చూసారా. వీటిని కూడా నేను వృధాగా పోనివ్వను. వీటిని మరిగించి బాగా కలుపుకొని చారులాగా చేసుకుంటాను. అప్పుడు చాలా బాగా ఉంటుంది, హెల్త్కు అన్ని విధాలా మంచిదండి. చూడండి, ఈజీగా ఎట్లా వస్తుందో ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల. వీటిలో తేమ కూడా త్వరగా పోతుంది. మనకి ఇవి కొంచెం ఒగరుగా కూడా ఉంటాయి. నేను చట్నీకి సరిపడా పెట్టుకోగా మిగిలినటువంటి కాయలండి. చట్నీ ఉంది, చట్నీ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మనము పాడైపోయిన కాయలు అని అనుకున్నప్పుడు కూడా వాటిని మనం ఒరుగులాగా చేసుకుని జుట్టుకు కూడా అప్లై చేసుకోవచ్చు, హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి తక్కువకు దొరికినప్పుడు మార్కెట్లో. చూడండి, ఇట్లా చాలా చక్కగా వస్తున్నాయి కదా. ఇట్లా చేసి అయితే మొత్తం ఈ విధంగా చేసి ఎండలో పెట్టి తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత వీటిని పౌడర్ చేసుకొని పెట్టుకుంటే మనం సాంబార్ పొడిలో కానీ, సాంబార్ చేసినప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు, లేదంటే కారం పొడి చేసుకున్నప్పుడు నేను ఉసిరికాయ తొనలు లేదంటే మామిడికాయ తొనలు వేసుకుని చేసుకుంటాను కారం పొడి. అట్లా చేసుకోవచ్చు. లేదంటే లడ్డు కూడా చేసుకోవచ్చు అండి వీటితోటి, చాలా బాగుంటుంది. లడ్డు చేసినప్పుడు మనకు నువ్వుల లడ్డు అట్లా చేసుకుంటాం కదా, అలా చేసినప్పుడు అందులో ఈ పౌడర్ కొంచెం వేసుకోవచ్చు. ఇట్లా చేసి బాగా ఎండబెట్టిన తర్వాత వీటిని అయితే పౌడర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే నిల్వ చేసుకుని మనం సాంబార్ చేసినప్పుడు కూడా మళ్ళీ ఉడికించుకుని మిక్సీ పట్టుకొని వేసేసుకోవచ్చు. మనం పప్పు మిక్సీ చేసుకుంటాం కదా, పప్పు సాంబార్లో పప్పు వేసుకుంటాం కదా, అప్పుడు కూడా వేసుకుని వాడుకోవచ్చు. ఎన్ని విధాలుగానైనా వాడుకోవచ్చు అండి ఈ ఉసిరికాయను ఇట్లా చేసి పెట్టుకుంటే. నేను నిమ్మకాయ రసంతో షర్బత్ పౌడర్ కూడా చేసుకుంటా, అందులో కూడా కొన్ని వేసి మిక్సీ పట్టుకోవచ్చు. లేదంటే ఈ ఒరుగును పౌడర్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ కూడా డైరెక్ట్ కలిపి మనమైతే చేసేసుకోవచ్చు. ఇవైతే మొత్తం ఇప్పుడు ఒలిచి ఎండలో ఆరబెట్టుకుందాం. చూశారు కదండి, 3 రోజుల తర్వాత ఏ విధంగా ఆరిపోయినాయో ఉసిరిక తొనలు. మనం మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు చాలా నల్లగా ఉంటాయి, అస్సలు బాగుండవు అవి. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయినవి చూశారు కదా, నల్లగా అయితే అవ్వలేదు. చాలా తడి లేకుండా 3 రోజుల వరకు అయితే ఇట్లా ఆరబెట్టుకున్నాను నేను. చూడండి, ఇలా అంటే 2 ముక్కలు అవుతున్నాయి చూశారు కదా. మనం దీన్ని ఇట్లాగే జార్లో వేసి పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే పౌడర్లా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఎండాకాలం షర్బత్ చేసుకున్నప్పుడు వాటిల్లో వేసి కూడా పౌడర్ చేసి కొంచెం 2 చిటికెల వరకు షర్బత్లో కలుపుకొని తాగుతూ ఉంటే ఎండాకాలం చలవ చేస్తుంది. షుగర్ పేషెంట్లు అయితే ఇంత ముక్క అయితే తీసుకుని రాత్రిపూట నీళ్ళలో నానబెట్టుకుని పరగడుపున తాగుతూ ఉంటే మంచిదని చెప్తారు. ఇట్లా మనం మళ్ళీ వేస్ట్ చేయాలి కదా, ఈ ముక్క నానబెట్టుకున్న ముక్క బయట పడేయాల్సి వస్తుంది అనుకున్నప్పుడు పౌడర్లా చేసి కూడా 2 చిటికెల వరకు వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవడం వల్ల 3 రోజుల్లోనే తడి లేకుండా లోపల నుంచి చక్కగా ఆరిపోయింది. ఆరిపోయిన దీన్ని అయితే ఇప్పుడు నేను ఈ గాజు సీసాలో అయితే వేసుకుంటాను. చూడండి, ఇట్లా ఒక గాజు సీసాలో వేసుకోవాలి. మనం పప్పులో వండుకున్నప్పుడు కూడా పప్పులో వేసుకోవచ్చు. పప్పు వండేటప్పుడు, సాంబార్ చేసినప్పుడు కూడా పప్పులో వేసి ఉడికించేసి మిక్సీ పట్టుకున్నట్టు చేసినా పర్వాలేదు, అలాగే ఉంచుకున్నా పర్వాలేదు. దీంట్లో ఉన్న పులుపు అయితే మొత్తం సాంబార్లోకి దిగుతుంది. కారం పొడి చేసుకున్నప్పుడు కూడా మనం దినుసులు వేయించుకున్నప్పుడు ఈ తోనలు కూడా కొన్ని వేసి చేసుకోవడం వల్ల కారం పొడికి పులుపు కోసం చింతపండు వాడతాం కదా, చింతపండు బదులుగా ఈ తొనలు వాడడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎవరైనా తినొచ్చు. బాలెంతలు, కడుపుతో ఉన్న వాళ్ళు, ఇంకా హెల్త్ బాగాలేని వాళ్ళు, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, థైరాయిడ్ ఏదైనా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా సరే చక్కగా తినేసేయచ్చు. సీజన్లో మనకు తక్కువ రేటుకు దొరుకుతూ ఉన్నప్పుడు ఈ విధంగా తెచ్చుకొని తింటూ ఉంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈ విధంగా అయితే నిల్వ పెట్టుకుంటూ ఉండాలి. ఏదైనా సీజన్లో తెచ్చి పెట్టుకోవడం వల్ల. నేనైతే మామిడికాయ తొన్నలు కూడా ఇదే విధంగా నిల్వ పెట్టుకుంటాను. మామిడికాయ వరకు కూడా ఇట్లా పెట్టుకుని సాంబార్లో, కారం పొడుల్లో, ఇంకా పప్పులో అట్లా వాడుతూ ఉంటాను. చాలా బాగుంటుంది. చింతపండుకు బదులుగా నేను ఎక్కువగా ఇట్లా ఇవే వాడుతూ ఉంటాను. మలబార్ చింతపండు, ఇంకా ఉసిరిక తొనలు, మామిడికాయ తొనలు, ఇట్లా ప్రతిదీ ఏదైనా ఇట్లా నిల్వ పెట్టుకుని తినడం వల్ల మనకు సీజన్లోనే కాకుండా ఎప్పుడైనా అన్ని పదార్థాలు దొరుకుతూ ఉంటాయి. చూసారు కదండి ఏ విధంగా చేసుకున్నానో. తప్పకుండా మీరు కూడా ఇది సీజన్ కాబట్టి తెచ్చుకొని చేసుకుంటూ ఉండండి. ఈ ఉసిరికాయతో అయితే రకరకాల వంటలు అయితే చేయొచ్చు. నేను చాలా విధాలుగా చేసి వీడియోస్ అయితే పెట్టాను, ఆ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగా వస్తాయి. దీన్ని జ్యూస్ లాగా, సాంబార్ లాగా, కారం పొడిలాగా ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఈ తొనలు ఇంట్లో కనుక ఉంటే ఎప్పుడంటే అప్పుడు మార్కెట్కి వెళ్ళే పని లేకుండా చక్కగా వాడుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.